Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ముప్పై మూడవ పాఠం నేర్చుకుందాము. ఈ పాఠం పేరు వినయం గురించి ఒక ముఖ్యమైన పాఠం. బైబిల్ గ్రంథంలో మనం ఈ పాఠంలో తెలుసుకోబోయే విషయాలు మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము, అలాగే మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము, అలాగే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయాల్లో మనం ఈ పాఠంలో తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా రాయబడి ఉంటాయి. మీరు మీ యొక్క బైబిల్ను తెరిచి ఈ ఈ పాఠం విని చక్కగా బైబిల్ని చదవండి. బైబిల్లో ఉన్న లోతైన విషయాలు తెలుసుకుంటూ దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. ఇప్పుడు ఈ పాఠంలో మూడు విషయాలు చూద్దాం. మొదటి విషయం, యేసయ్య తన మరణం గురించి మళ్ళీ చెప్పాడు. రెండో విషయం, చేప నోట్లో దొరికిన నాణెంతో పన్ను కట్టాడు. మూడో విషయం, రాజ్యంలో అందరికన్నా గొప్పవాడు ఎవరు? ఈ మూడు విషయాలు ఈ పాఠంలో చూద్దాము. ఫిలిప్పీ కైసరియా ప్రాంతంలో యేసు రూపాంతరం చెందాడు. చెడ్డదూత పట్టిన అబ్బాయిని బాగు చేశాడు. తరువాత ఆయన తన శిష్యులతో కలిసి కపెర్నహూముకు బయలుదేరాడు. ఆ విషయం గురించి ఎవరికీ తెలియకూడదని ఆయన అనుకున్నాడు. యేసు తన శిష్యుల్ని సిద్ధం చేయడానికి ఈ ప్రయాణం సహాయపడుతుంది. ఎందుకంటే త్వరలోనే ఆయన చనిపోబోతున్నాడు. ఆ తరువాత వాళ్ళు చేయాల్సిన పని చాలా ఉంది. ఆయన ఇలా చెప్పాడు, మానవ కుమారుడు శత్రువుల చేతికి అప్పగించబడబోతున్నాడు. వాళ్ళు ఆయన్ని చంపుతారు, కానీ మూడో రోజున ఆయన బ్రతికించబడతాడు. ఆ మాట విన్న శిష్యులు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తాను చనిపోబోతున్నానని యేసు ఇంతకు ముందు కూడా వాళ్లకు చెప్పాడు. అప్పుడు పేతురు అలా జరగకూడదని యేసుతో అన్నాడు. అంతేకాదు, ముగ్గురు అపోస్తులు యేసు రూపం మారిపోవడం చూశారు. యేసు ఈ లోకం నుండి వెళ్ళిపోవడం గురించి విన్నారు. ఈసారి యేసు చెప్పిన మాటలకు అపోస్తులు చాలా దుఃఖపడ్డారు. అయితే నిజానికి ఆయన చెప్పిన మాటలు వాళ్లకు పూర్తిగా అర్థం కాలేదు. అయినా ఎవ్వరూ దాని గురించి ఆయన్ని అడిగే ధైర్యం చేయలేదు. చివరికి వాళ్ళు కపెర్నహూముకు చేరుకున్నారు. అది యేసు పరిచర్య కేంద్రం. అంతేకాదు, చాలామంది అపోస్తుల సొంతూరు కూడా. అక్కడ ఆలయ పన్ను వసూలు చేసే కొందరు పేతురు దగ్గరికి వచ్చారు. బహుశా యేసు ఆలయ పన్ను కట్టడం లేదని ఆరోపించడానికి వాళ్ళు ఇలా అడిగారు, మీ బోధకుడు ఆలయ పన్ను కట్టాడా? దానికి పేతురు కడతాడు అని జవాబిచ్చాడు.
ఇంట్లో ఉన్న యేసుకు బయట ఏం జరిగిందో తెలుసు. కాబట్టి ఆ విషయం గురించి పేతురు చెప్పేంత వరకు ఎదురు చూడకుండా యేసే ఇలా అడిగాడు, సీమోను, నీకేమనిపిస్తుంది? భూరాజులు సుంకాలు పన్ను ఎవరి దగ్గర వసూలు చేస్తారు? తమ పిల్లల దగ్గర, బయట వాళ్ళ దగ్గర? అందుకు పేతురు బయట వాళ్ళ దగ్గరే అన్నాడు. అప్పుడు యేసు అతనితో, అలాగైతే పిల్లలు పన్ను కట్టాల్సిన అవసరం లేదు అన్నాడు. యేసు తండ్రి విశ్వానికే రాజు. ఆలయంలో ప్రజలంతా ఆరాధించేది ఆయన్నే. కాబట్టి న్యాయంగా చూస్తే దేవుని కుమారుడు ఆలయ పన్ను కట్టాల్సిన అవసరం లేదు. అయితే యేసు ఇలా అన్నాడు, మనం వాళ్లకు అభ్యంతరం కలిగించకుండా ఉండేలా నువ్వు సముద్రం దగ్గరికి వెళ్ళి గాలం వేసి మొదటి చిక్కే చేపను తీసుకో. దాని నోరు తెరిస్తే ఒక వెండి నాణం, ఒక స్టేటర్ లేదా టెట్రాడ్రక్మా అని కూడా అంటారు, ఒక నాణెం కనిపిస్తుంది. దాన్ని తీసుకెళ్లి మనిద్దరి కోసం పన్ను కట్టు. కాసేపటికి శిష్యులంతా ఒకచోట చేరారు. పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవాడిగా ఉంటాడని వాళ్ళు యేసును అడిగారు. ఇంతకు ముందు యేసు తాను చనిపోతానని చెప్పినప్పుడు వాళ్ళు ఆయన్ని ఏ ప్రశ్న అడిగే ధైర్యం చేయలేదు. కానీ ఇప్పుడు తమ భవిష్యత్తు గురించి అడగడానికి మాత్రం వాళ్ళు భయపడట్లేదు. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో యేసుకు తెలుసు. కపెర్నహూముకు తిరిగి వస్తున్నప్పుడే వాళ్ళు యేసు వెనక నడుస్తూ దాని గురించి వాదించుకున్నారు. కాబట్టి ఆయన వాళ్లను దారిలో మీరు దేని గురించి వాదించుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు శిష్యులు సిగ్గుతో మౌనంగా ఉండిపోయారు. ఎందుకంటే తమలో ఎవరు గొప్ప అని వాళ్ళు వాదించుకు వాదించుకున్నారు. చివరికి వాళ్ళు ఏ ప్రశ్న గురించి చర్చించుకుంటున్నారో యేసుకు తెలియజేశారు. పరలోక రాజ్యంలో అందరికన్నా గొప్పవాడు ఎవరు? దాదాపు మూడు సంవత్సరాలుగా యేసును గమనిస్తూ ఆయన చెప్పేవి వింటూ కూడా వాళ్ళు అలా వాదించుకోవడం వింతగానే అనిపిస్తుంది. అయితే వాళ్ళు కూడా అపరిపూర్ణులే. పదవిని, హోదాను చాలా ముఖ్యమైనవిగా ఎంచే మత నాయకుల మధ్య వాళ్ళు పుట్టి పెరిగారు. అంతేకాదు, పేతురుకు రాజ్యపు తాళం చెవులు ఇస్తానని యేసు ఈ మధ్యే చెప్పాడు. కాబట్టి తాను అందరికన్నా గొప్పవాడనని పేతురు అనుకుని ఉంటాడా?
యేసు రూపం మారిపోవడాన్ని కళ్ళారా చూసిన యాకోబు, యోహానులు కూడా తాము గొప్పవాళ్లమని అనుకుని ఉంటారా? ఏదేమైనా యేసు వాళ్ళ ఆలోచన తీరును సరిచేయాలనుకున్నాడు. ఆయన ఒక పిల్లవాడిని దగ్గరికి పిలిచి వాళ్ళ మధ్య నిలబెట్టి ఇలా అన్నాడు, మీరు పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే మీ మనస్తత్వాన్ని పూర్తిగా మార్చుకుని చిన్నపిల్లల్లా మారాలి. కాబట్టి ఈ చిన్న బాబులా తనను తాను తగ్గించుకునేవాడే పరలోక రాజ్యంలో అందరికన్నా గొప్పవాడు. నా పేరున ఈ చిన్నపిల్లల్లో ఒకరిని చేర్చుకునే వ్యక్తి నన్ను కూడా చేర్చుకుంటున్నాడు. యేసు ఎంత చక్కగా బోధించాడో కదా. ఆయన తన శిష్యుల మీద కోప్పడలేదు, వాళ్లకు అత్యాశ, అధికార దాహం ఉన్నాయని నిందించలేదు. బదులుగా ఒక చిన్న బాబును చూపిస్తూ వాళ్లకు చక్కని పాఠం నేర్పించాడు. చిన్నపిల్లల మనసులో హోదా, స్థాయి లాంటివి అస్సలు ఉండవు. తన శిష్యులు కూడా అలాంటి ఆలోచన తీరును పెంపొందించుకోవాలని యేసు చెప్పాడు. తన అనుచరులకు నేర్పిస్తున్న పాఠాన్ని ఆయన ఇలా ముగించాడు, మీలో అందరిలో ఎవరు తక్కువ వాడిలా నడుచుకుంటాడో అతనే గొప్పవాడు. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. వినయం గురించి ఒక ముఖ్యమైన పాఠాన్ని యేసయ్య చెప్పారనమాట. మరి ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్లో మీరు కూడా చదివి ఇంకా బలపడండి. ఈ పాఠాన్ని వినండి. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.